ఈ బాల్దా కేవ్స్ అరకు వ్యాలీ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విశాఖపట్నం నుండి 155 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎప్పుడైనా అరకు టూర్ వచ్చినప్పుడు అరకుకు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ బాల్దా కేవ్స్ మిస్ అవ్వకుండా చూడండి. ఈ గుహకు ఓ మూలన పైభాగంలో పెద్ద బండి చక్రమంతా రంధ్రముంది. దానిలో నుండి గుహలోనికి మంచి గాలి వెలుతురు వస్తుంది. గుహ లోపల స్థానిక ప్రజలు డోంగర్దే అని పిలుచుకునే 2.5-3 అడుగుల ఎత్తున్న అందంగా అలంకరించబడి ఉన్న విగ్రహం కొలువుతీరి ఉంది. గుహపై భాగానికి వెళ్లేందుకు బయట వైపు నుండి మెట్లు కూడా ఉన్నాయి. మరొక మాటలో చెప్పాలంటే గుహ కన్నా గుహ బయట ఉన్న కొండ కింది దృశ్యాలు మనోజ్ఞంగా కనిపిస్తుంటాయి. కొండ మీదకు సరైన రోడ్డు లేదు. మట్టి రోడ్డు కొంతవరకు, కంకర రోడ్డు కొంతవరకు ఉంటుంది. ఈ బాల్దా కేవ్స్ చూడాలి అంటే వేసవి కాలంలో కానీ శీతాకాలంలో కానీ చూస్తే మంచిది. దీని ఫుల్ వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.